మిత్రులారా, మీకు అందరికీ శుభములు. ఉదయకాలమున మరల మీ యొద్దకు దేవుని వాక్య ధ్యానంతో వచ్చుట మాకు సంతోషాన్ని ఇస్తూ ఉన్నది. ఈ సమయంలో ఈ దిన ధ్యానం నిమిత్తము ఎంపిక చేయబడినటువంటి లేఖన భాగము కీర్తనలు ఇరవై మూడు, ఇరవై మూడవ సంకీర్తన. కొన్ని వచనాలు నేను చదువుతాను, పూర్తి భాగం మనం పరిగణలోనికి తీసుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ప్రార్థన చేస్తాను. కృపగలిగిన తండ్రి, ఈ దినము మాతో మాట్లాడండి. ఈ దిన జీవితంలో కావలసిన మీ ఉపదేశమును మాకు అనుగ్రహించమని క్రీస్తు వారి నామములో విన్నపాలను వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ మిత్రులారా, చదువుబడినటువంటి లేఖన భాగము మనకందరికీ, అంటే విశ్వాస సమాజం, క్రైస్తవ విశ్వాస సమాజానికి ఇది బాగా విదితమైనటువంటి కీర్తన. ఈ కీర్తనను దావీదుకు అట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దావీదు కీర్తననే సూపర్ స్క్రిప్షన్, ఆ హెడ్డింగ్లో దావీదు కీర్తననే తెలియజేయబడుతూ ఉన్నది. దావీదు కీర్తనలో ఆయన గానం చేసినటువంటి లేక రచించినటువంటి ఈ కీర్తనలో రెండు భాగాలను మనం చూస్తాం. ఈ రెండు భాగాలు ఏమిటి అని అంటే, ఇంచుమించు నాలుగో వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగం, ఈ కీర్తన భాగాన్ని మనం పరిశీలిస్తే ఆయన నడిపించే విధానాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. నడిపించడం, లీడింగ్ లైక్ ఏ షెపర్డ్. ఒక దేవుడు ఒక గొర్రెల కాపరి ఓలి గొర్రెలను నడిపించుచున్న విధానం ఈ వాక్య భాగంలో కనపడుతుంది. రెండవ భాగాన్ని ఆఫ్టర్ ఫిఫ్త్ వర్స్ మనము చూసినట్లయితే, మరి ఐదవ వచనం ఆరో వచనంలో కొంత భాగం, ఇంచుమించు ఐదారు వచనాలను మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుడు మనకు ఆతిథ్యం ఇచ్చువానిగా మనకు కనపడుతుంటాడు, లైక్ ఏ హోస్ట్.
సగభాగం షెపర్డ్, సగభాగము లైక్ ఏ హోస్ట్. ఇక్కడ రెండు పాత్రల్లో దేవుడు కనపడుతూ ఉన్నాడు. లైక్ ఏ షెపర్డ్, ఒక గొర్రెల కాపరిగా ఆయన మనల్ని ఏ రీతిగా నడిపించుచున్నాడు అని మనం చూసినప్పుడు, బహుశా గొర్రెల కాపరిగా ఈ లోక జీవితంలో మన జీవితాలను తోడయుండి నడిపించి ముందుకు కొనసాగింపచేసి, అటు పిమ్మట దైవ రాజ్యంలో మనకు ఆయన అతిథిగా ఉంటూ, బీయింగ్ ఏ హోస్ట్, మనం గెస్ట్లంగా ఆయన సన్నిధానములో సంతోషించుటకు ఈ అలంకారములతో కూడిన కీర్తన ఉన్నదని మనం విశ్వసించవచ్చు. బైబిల్లో మరి మనకు తెలుసు, దేవుని రాజ్యము విందుతో పోల్చడం అక్కడక్కడ కనపడుతూ ఉంటుంది. ఈ మొదటి భాగాన్ని చూసినట్లయితే leading us like a shepherd, మనలను ఒక గొర్రెల కాపరిగా మన జీవితాలను ఆయన నడిపిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయంలో ఒకటి తృప్తికరమైనటువంటి జీవితాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే నాకు లేమి కలుగదు. తర్వాత మూడవ వచనం, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచు ఉన్నాడు. నాకు లేమి కలుగదు అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మరి లేమి అనేది ఉంటుంది. పావర్టీ ఉండొచ్చు, రిచెస్ ఉండొచ్చు, లేకపోతే కొరతలు ఉండొచ్చు, కొరతలు లేని స్థితి ఉండొచ్చు. కానీ దేవుడు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు ఇక లోకంలోని మరి ఏ విషయములు కూడా మన జీవితం మీద, మన హృదయాల మీద ప్రభావం చూపవు. తృప్తికరమైనటువంటి జీవితం. ఆ మాట కూడా మనం చూసినట్లయితే ఆయన సేద తీర్చుచున్నాడు అనేటువంటి మాట. అటు ఆహారం విషయంలో పచ్చిక గల చోట్ల, పానీయం విషయంలో శాంతికరమైన జలముల యొద్ద, మరి వీటినన్నిటినీ మనకు ప్రసాదిస్తూ ఆహార పానీయాలను ఆయన ఒక మంచి శ్రేష్టమైనటువంటి స్థితిలో, తృప్తికరమైనటువంటి స్థితిలో మన జీవితాలను కొనసాగింపచేస్తూ ఈ ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నీతి మార్గం అంటే నీతి తప్పిన జీవితం కాదు. దేవుని నీతి, నీతి అనే పదము it's a judicial term. వాస్తవంగా హెబ్రీ భాషలో చడక్ అని ఉంటుంది, రైచియస్నెస్, లాటిన్లో జస్టీషియా, నీతి అనేటువంటి పదాన్ని.
జస్టీషియా అంటే న్యాయబద్ధమైనటువంటి జీవితం. ఈ న్యాయం అనేటువంటిది కొలమానం ఏమిటంటే ధర్మశాస్త్రం, పాత నిబంధన ప్రకారం. మనం నేటి దినం కూడా న్యాయం అనే మాట మనం చూస్తే ఈ ధర్మశాస్త్రాలు అనేకం మనం గమనిస్తూ ఉంటాం. ఏ ధర్మశాస్త్రం అనేది మనం బేరీజ్ వేసుకుంటూ ఉంటాం. కొన్ని దేశీయ ధర్మశాస్త్రాలు ఉన్నాయి, మనుషులు విడగొట్టేయి, సమాజాన్ని విడగొట్టేయి, లేక సమాజం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం కొరకు రాసుకొని చట్టబద్ధం చేసుకున్నటువంటి రాజ్యాంగాలు ఉంటాయి. కానీ ఇక్కడ ధర్మశాస్త్రం ఇచ్చాడు యెహోవా దేవుడు ఇశ్రాయేలీయులకు. ధర్మశాస్త్రబద్ధముగా ఎలాంటి నెపము లేనటువంటి జీవితం జీవించడం మనం ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఇలాంటి జీవితంలో ఆయన నడిపిస్తారు. ఎందుకంటే మనం ఈ నీతిబద్ధమైన జీవితాన్ని కొన్నిసార్లు తొట్టిల్లవచ్చును, కానీ అంటే గొర్రెలు ఏ రీతిగా కొన్నిసార్లు ఆ క్రమం తప్పి ప్రక్కకు వెళ్ళడం కానీ ఇలాంటివి ఉండవచ్చు. కానీ అలాంటి స్థితి లేకుండా న్యాయబద్ధమైనటువంటి దేవుని చట్టం ప్రకారం లేక క్రమం ప్రకారం, according to God discipline or law, Torah, మరి కొంత ప్రయాణం జరుగుతూ ఉన్నది. ఈ జీవిత ప్రయాణం అంతా కూడా ఆయన నీతి మార్గంలో నడిపిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం చూడవచ్చును. అదే రీతిగా మనం గమనించినప్పుడు మరి when we pass through difficulties, ఇంకొక మాట కూడా అంటాడు ఈ జీవిత ప్రయాణంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను. When we pass through the dangers, ప్రమాదములు కష్టములు గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ, లేక ఈవెన్ వ్యాలీ ఆఫ్ డెత్ అని కూడా అనవచ్చు, గాఢాంధకారపు లోయ ఇన్ అదర్ ట్రాన్స్లేషన్స్. మరణం అనేటువంటి చీకట్లో కూడా వెళుతూ ఉన్నప్పుడు ఆయన తోడుగా ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు. అంటే మరణము గుండా మనకు తోడై ఉండి మరణమును దాటించి మనలను ముందుకు సాగింపచేసి అదర్ సైడ్, ఆ టన్నెల్ అదర్ సైడ్, ఈ టన్నెల్ ఈ లోయ గుండా మనం మనం కొన్నిసార్లు టన్నెల్స్ చూస్తూ ఉంటాం. ఈ టన్నెల్స్లో మనం లోపలికి వెళ్ళి అవతలకు వెళ్ళగానే మరలా అనదర్ లైఫ్, అనదర్ లైట్, ఒక క్రొత్త వెలుగులోనికి మనం వెళ్ళిపోతాం. మరణం కూడా అలాంటిదే ఒక విధంగా. దానిలో నుంచి మమ్మల్ని ప్రయాణం చేయించి అవతలకు తీసుకువెళ్తాడు, ఆయనే తోడుగా ఉంటాడు. కాబట్టి God will be leading us like shepherd.
Through all these experiences. ఒకటి తృప్తికరమైనటువంటి జీవితం, లేమి లేదు, సేద తీర్చున్నాం, ఆహార పానీయములకు కొదవలేదు. ఆ రీతిగానే మరి క్రమం, దైవ క్రమంలో నడిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా క్రమం తప్పకుండా నీతి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. మరొక విషయం చూస్తే ప్రమాదములు గుండా కూడా నడిపించి భద్రతను దయచేస్తున్నాడు. ఒక గాఢాంధకారపు అంటే మరణాంధకారపు లోయ గుండా దాటి వెళ్ళామా అంటే పునరుద్ధాన జీవితం గట్టిగా చెప్పవచ్చు. The other side, ఈ ఈ లోకమునకు అవతల వైపు, అవతల దిక్కునున్నటువంటి ప్రభు సన్నిధి దైవరాజ్యం. ఈ దైవరాజ్యమును గురించి మాట్లాడుతూ చెప్పుచున్నటువంటి విషయం ఏంటంటే, ఆ నీవు నన్ను చేర్చుకుంటున్నావు, నూనెతో నా తల అంటి ఉన్నావు. It is gesture of a host. ఒక అతిథి మరి ఆ చేరినప్పుడు, ఒక చోటకి చేరినప్పుడు ఆతిథ్యం ఇచ్చేవారు వారి తల మీద నూనెను రాసి వారిని ఆహ్వానిస్తూ ఉంటారు. అంటే ఇంటి యజమానుడు ఇంటి ద్వారం యొద్దే తల మీద నూనె వేసి మరి ప్రేమతో ఆ వ్యక్తిని ఇంటిలోనికి చేర్చుకుంటాడు. బానిస కాళ్ళు కడుగుతాడు. That is different. యేసుప్రభు వారు అయితే ఆయన కూడా పాదములు కడిగాడు, బానిసగా కూడా కాళ్ళు కడిగాడు. ఎందుకంటే ఆయన పరిచర్య చేయడానికి వచ్చాడు కానీ చేయించుకోవడానికి రాలేదు కాబట్టి. రెండవ విషయం ఏంటంటే ఆయనే ఆ నూనె రాసి లోపలకు ఆహ్వానిస్తూ ఉన్నాడు. అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆ అతిథి వెళ్ళినప్పుడు ఆతిథ్యం ఇచ్చుచున్నటువంటి మరి దేవుడు, ఇక్కడ అతిథి ప్రియుడు అని అందామా లేక అతిథేయుడు, ఏదో కొన్ని ట్రాన్స్లేషన్స్ ఉన్నాయి. హోస్ట్, హోస్ట్ అనేటువంటి మాట, గెస్ట్, we are guest. ఒకప్పుడు గొర్రెలుగా ఉన్నవారం నడిపింపబడ్డాం ఈ లోకంలో. ప్రభు రాజ్యంలోకి వెళ్ళేసరికి ఆయన ఆతిథ్యం ఇచ్చేవాడు, మనం ఆతిథ్యం పుచ్చుకుని వారం అయిపోతూ ఉన్నాం. ఆ ఆతిథ్యం ఎలాంటిది అంటే ఏమీ ఇబ్బంది లేదు, చాలా చక్కగా అంటాడు, నా నిండి నా గిన్నె నిండి పొర్లుచున్నది అనేటువంటి మాట. ఫైనల్గా the last వర్స్లో, సిక్స్త్ వర్స్ లాస్ట్, చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసేదాను. అంటే దావీదు యొక్క ఆ దృష్టిలో మందిరం అనేటువంటి కాన్సెప్ట్ లేదు, ఎందుకంటే సొలొమోను కట్టాడు.
ఆ దావీదు కాలంలో గుడారమే, గుడారంలోనే మందసం ఉంచబడినది. అక్కడికే ప్రజలు వెళ్ళి ఆయన ఆరాధించారు. కానీ ఆయన వాడినటువంటి పదజాలంలో మందిరం అనేటువంటి మాట, it may speaking about house of the Lord, దైవరాజ్యము, దేవుని సన్నిధి, పరలోక రాజ్యము. ఆయన పరలోకంలో ఉన్నాడు. యేసు ప్రభు వారు నేర్పించారు, పరలోకమందున్నటువంటి మా తండ్రి అనేటువంటి విషయం. ఆ పరలోకమందున్న మా తండ్రి, ఆ తండ్రి ఇంటిలో మనము అతిథులుగా ప్రవేశిస్తూ ఉంటాం. ఈ జీవిత అనంతరం ఆయన మనలను ఆదరించి కనికరించి ఆ మన జీవితాన్ని ఆనందమయంగా చేయడం జరుగుతూ ఉంటుంది. దానిని వర్ణించజాలం, పరలోక ఆనందమును వర్ణించజాలం. ఈ భాగంలో చూసినట్లయితే అటు గొర్రెలుగా మనము, రెండవ భాగంలో అతిథులుగా మనం. గొర్రెలుగా ఉంటున్నటువంటి మన జీవితంలో మరి ఆయన మందలో మనం చేరడానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. ఏమిటి అర్హతలు అంటే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనస్సును పొంది ఆయన భద్రతలోనికి, రక్షణలోనికి ఒక గొర్రెగా ప్రతి వ్యక్తి ప్రవేశించినప్పుడు ఆయనే ఈ జీవిత యాత్రను నడిపిస్తాడు. మన జీవితాలను కూడా ఆయనే నడిపిస్తాడు. He leads us like a shepherd. ఒక గొర్రెల కాపరి గొర్రెలను ఏ రీతిగా నడిపించినో మనలను నడిపిస్తాడు. ఫైనల్లీ ఆయన మనల్ని తన రాజ్యములో చేర్చుకొని మరి అక్కడ సంతోషమయము, ఆ సంతోషాన్ని వివరించలేము కూడా, మన పదాలు చాలకపోవచ్చు. అట్టి స్థితిలో చిరకాలం, అదేదో డిఫైన్డ్ టైం కొంతకాలం ఉండి నెట్టిపడేసేది కాదు. ఇన్ఫినైట్ అనే పదము వాడుతూ ఉంటాం. చిరకాలము ఆయన సన్నిధానములో మనము, నీవు, నేను సంతోషించుటకు అట్టి భాగ్యము జీవిత అనంతరం కూడా దొరుకుతూ ఉంటాం. కావున నేటి ఉదయకాలమున అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆయన మందలో చేరిన వారమై ఇట్టి క్షేమదాయకమైన స్థితిని మనం కలిగి ఉండడానికి దేవుడు తన కృపను చూపునుగాక. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మాతో మాట్లాడినందుకు వందనం. ఈ మాటలు మా హృదయానికి నెమ్మదిని, ఆదరణను, ధైర్యమును ఇచ్చుట కృప చూపమని క్రీస్తు వారి నామములో విన్నపాలను వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు మనకు ఇప్పుడును సదాకాలం అనుగ్రహింపబడును గాక. ఆమేన్.